విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు సరూప త్రిభుజాల అనే చాప్టర్ నుంచి సరూప త్రిభుజాల యొక్క పరిచయం గురించి నేర్చుకుందాం. ముందుగా ఒకసారి స్క్రీన్ పై గమనించండి. మన నిత్య జీవితంలో కూడా ఇటువంటి పటాలను మనం గమనిస్తుంటాం. అందులో కొన్ని సరూప పటాలు ఉంటాయి, కొన్ని సర్వసమాన పటాలు ఉంటాయి. ఈ రెండు కాన్సెప్ట్ల గురించి, సరూప పటాల గురించి ఎనిమిదో తరగతి నందు, సర్వసమాన పటాల గురించి తొమ్మిదో తరగతి నందు నేర్చుకోవడం జరిగింది. ఒకసారి గమనించండి పటాలను. నిత్య జీవితంలో మనం సర్వసమాన పటాలను చూస్తుంటాం. ఉదాహరణకు ఫ్యాన్ రెక్కలు కావచ్చు, అలాగే నాణ్యాలు మనం ఐదు రూపాయల నాణ్యాలు కావచ్చు, ఒక్క రూపాయి నాణ్యాలు కావచ్చు. మరి ఒకే ఆకారం ఉంటాయి, ఒకే పరిమాణం కూడా ఉండేటటువంటి నాణ్యాలు ఉంటాయి. ఓకే, అలాగే మనకి ఐదు వందల నోటు కావచ్చు, అలాగే రెండు వందల రూపాయల నోటు కావచ్చు. ఇవి కూడా మనకి ఏ విధంగా ఉంటాయి? మనకి ఆకారం పరిమాణం రెండు కూడా సమానంగా ఉంటాయి. మరి ఆకారము పరిమాణం రెండు కూడా సమానంగా ఉన్నట్టయితే అటువంటి పటాలను సర్వసమాన పటాలని నేర్చుకోవడం జరిగింది. అలాగే జ్యామితి లోపల రెండు రేఖాఖండాలు తీసుకున్నట్టయితే ఆ రెండు రేఖాఖండాలు ఎల్లప్పుడూ కూడా ఒకే పరిమాణం కలిగి ఉండాల్సినటువంటి అవసరము లేదు. ఉదాహరణకు వాటి పొడవులు వేరువేరుగా ఉండవచ్చును కూడా. ఇక్కడ గమనించండి, ఒకసారి పటం గమనించినట్టయితే ఏబి పొడవు మూడు సెంటీమీటర్లు ఉంది, సిడి పొడవు మూడు సెంటీమీటర్లు ఉంది, అలాగే పీక్యూ పొడవు ఐదు సెంటీమీటర్లు ఉంది, ఆర్ఎస్ పొడవు రెండు సెంటీమీటర్లు ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో సమానంగా ఉండవచ్చు, కొన్ని సందర్భాల్లో వేరువేరుగా కూడా ఉండవచ్చు. ఒకవేళ రెండు రేఖాఖండాల పొడవులు సమానం అయితే వాటిని సర్వసమానాలని అంటాము. ఎప్పుడైతే సర్వసమానం అవుతున్నామో మనం ఇక్కడ చూడండి పటంలో ఏబి సర్వసమానము సిడి అని చదువుతాము, రాస్తాము. అలాగే ఒకవేళ పీక్యూ పొడవు ఆర్ఎస్ పొడవుకు వేరువేరుగా ఉంది కాబట్టి సర్వసమానం కాదని రాయడం జరుగుతుంది. ఇంగ్లీష్లో not congruency అని అంటాము. అంటే రెండు రేఖాఖండాల పొడవులు సమానం అయితేనేమో సర్వసమానం అంటాము, కాకపోతే సర్వసమానం కాదని అంటాము. అలాగే రెండు చతురస్రాలు చూద్దాం. రెండు చతురస్రాల భుజాల పొడవులు సమానమైన లేదా వాటి కర్ణములు సమానమైనట్లయితే అవి సర్వసమానము అగును. ఉదాహరణకు గమనించండి, ఫస్ట్ పటంలో కూడా ఎక్స్ అంటే నాలుగు భుజాలు కూడా సమానంగా ఉన్నాయి, అలాగే నాలుగు కోణాలు లంబ కోణాలు ఉన్నాయి. రెండవ పటంలో కూడా మరి గమనించినట్లయితే అక్కడ నాలుగు భుజాలు సమానంగా ఉన్నాయి, కర్ణము రూట్ టూ ఎక్స్ ఉంది. అలా ఉన్నా ఇలా కూడా ఉన్న భుజాలు సమానమైన లేదా కర్ణాలు సమానమైనా సరే ఆ రెండు చతురస్రాలు సర్వసమానము అవుతాయి. నెక్స్ట్ మూడవది, రెండు వృత్తాల యొక్క వ్యాసార్థాలు సమానమైతే అవి సర్వసమానం నేర్చుకున్నాం. ఏ రెండు వృత్తాల వ్యాసార్థాలు సమానంగా ఉన్న ఆ రెండు వృత్తాలు మనకి సర్వసమానం అవుతాయని నేర్చుకోవడం జరిగింది. చూడండి ఒకసారి డెఫినేషన్. ఒకే ఆకారము పరిమాణం కలిగినటువంటి పటాలను సర్వసమాన పటాలు అంటారు. సర్వసమానం అనగా అన్ని రకాలుగా సమానమని అర్థం. రెండు రేఖాఖండాల పొడవులు సమానమైతే అవి సర్వసమానాలు. రెండు వృత్తాల వ్యాసార్థాలు సమానమైతే అవి సర్వసమానము. రెండు చతురస్రాల భుజాల పొడవులు సమానమైన లేదా కర్ణములు సమానమైన అవి సర్వసమానము అగును.
ఉదాహరణకి ఒకసారి పటం గమనించండి. మన పుస్తకంలో కూడా పదవ తరగతి తెలుగు మీడియం గణిత పుస్తకంలో కూడా ఈ విధంగా కారు బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఒకే ఆకారం ఉండి వేరు వేరు పరిమాణం కలిగినటువంటి పటాలనే సరూప పటాలని అంటాము. అంటే ఆకారం ఒకటే ఉంటుంది, పరిమాణం మాత్రం వేరువేరుగా ఉంటాయి. అటువంటి పటాలనే మనం సరూప పటాలు అంటాము. ఒకసారి మనం కింద శ్రీనివాస రామానుజన్ చిత్రాన్ని గమనించినట్లయితే మరి ఆ పటాల్లో కూడా ఆకారం అదే ఉన్నది, కానీ పరిమాణం మాత్రము వేరువేరుగా ఉన్నది. మరి ఒకే ఆకారం ఉంటూ విభిన్న పరిమాణాలు ఉన్నట్టయితే వాటిని మనము సరూప పటాలని అంటాము. ఇప్పుడు మరి ఒక చతురస్రాలకే కాదు, వృత్తాలకి కావచ్చు, రేఖాఖండాలకు కావచ్చు, సరూప పటాలు కావాలి అంటే కొన్ని ధర్మాలు పాటించాలి. వాటి గురించి నేర్చుకుందాం. ముందుగా బహుభుజి అనగానేమిటి? అనేక భుజాలు కలిగినటువంటి సమతల సమృత పటాన్ని బహుభుజి అంటాము. అనేక భుజాలు కలిగినటువంటి సమతల సమృత పటాన్ని బహుభుజి అంటాము. మూడు భుజాలు ఉన్నట్టయితే త్రిభుజము అంటాము. నాలుగు భుజాలు ఉన్నట్టయితే చతుర్భుజము అంటాము. మూడవ పటాన్ని గమనించినట్టయితే ఐదు భుజాలు ఉన్నాయి కాబట్టి పంచభుజి అంటాము. ఆరో పటం లోపల నాలుగో పటం లోపల ఆరు భుజాలు ఉన్నాయి కాబట్టి మనం షడ్భుజి అని అంటాము. భుజాల సంఖ్యను బట్టి ఆ ఆ యొక్క బహుభుజికి పేరు చెప్పడము జరుగుతుంది. అనేక పటాలు అనేక భుజాలు కలిగినటువంటి సమతల సమృత పటాన్ని బహుభుజి అని అంటాము. క్రమ బహుభుజి. ఒక బహుభుజిలోని అన్ని భుజాల పొడవులు సమానంగా ఉండాల్సినటువంటి అవసరము లేదు. ఒకవేళ భుజాల పొడవులు సమానం ఉంటూ మరియు అన్ని కోణాలు కూడా సమానం అయితేనే ఆ బహుభుజిని క్రమ బహుభుజి అంటాము. ఒక బహుభుజిలో భుజాలు సమానంగా ఉండాలి, కోణాలు కూడా సమానంగా ఉండాలి. ఉంటేనే అటువంటి బహుభుజిని క్రమ బహుభుజి అంటాము. ఉదాహరణకు సమబాహు త్రిభుజము, చతురస్రము, అలాగే క్రమ షడ్భుజి. క్రమ షడ్భుజి అంటే ఆరు భుజాల పొడవులు సమానంగా ఉండాలి, ఆరు అంతర్కోణాలు కూడా సమానంగా ఉంటేనే అటువంటి దానిని క్రమ షడ్భుజి అని అంటాము. ఓకే, నెక్స్ట్ అనురూప భుజాల నిష్పత్తిని సాధారణంగా స్కేలు లేదా స్కేలు గుణకము లేదా సూచిక అంటారు. నిజ జీవితంలో ఒక భవనాన్ని నిర్మించడానికి ముందుగా దానిని కాగితంపై స్కేలు గీదురు. మనం ఏదైనా ఒక భవనం నిర్మించాలి అంటే ముందుగా పేపర్ పైన మనం నిర్మాణం గీయించడం జరుగుతుంది. దాన్ని మనము బ్లూ ప్రింట్ అంటాము. మరి కాగితంపై ఏ విధంగా చేస్తామంటే స్కేల్కు గీదురు, దాన్ని మనం బ్లూ ప్రింట్ అంటాము. అలాగే మనకి ప్రపంచ పటము కావచ్చు, అలాగే భారతదేశ పటము, తెలంగాణ పటం తీసుకున్నప్పుడు మరి ఆ పటం లోపల కింది వైపున స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ రెండు పట్టణాల మధ్య ఉన్నటువంటి దూరాన్ని మనం స్కేల్తో కొలిచి ఆ స్కేల్ గుణకంతో మల్టిప్లై చేసినట్టయితేనే వాటి మధ్య దూరం అనేది తెలుస్తుంది. ఇది స్వరూప పటాల యొక్క అనువర్తనాలు చూసినట్టయితే ఇంజనీర్లు తమ నిర్మించబోయే భవనాలకు స్వరూపంగా నమూనా పటాలను గీయడం జరుగుతుంది. అలాగే ఓన్లీ ఇంజనీర్లు అంటే ఇక్కడ భవనాలకే కాదు, మనం ఏదైనా కొత్తగా కార్లు కావచ్చు, లేదంటే విమానాలు కావచ్చు, వాటి యొక్క కొత్త నిర్మాణానికి కూడా పటం పైన నిర్మాణం చేయడము, గీసి దానికి అనుగుణంగానే దాన్ని నిర్మించడం జరుగుతుంది. కాబట్టి నిర్మించబోయే భవనాలకు స్వరూపంగా నమూనా పటాలను గీస్తాడు. అలాగే కంప్యూటర్ ఆపరేటర్ బ్యానర్లపై ఉండవలసినటువంటి చిత్రముల కొలతలకు అనుపాతంలో కంప్యూటర్పై చిత్రములను తయారు చేస్తాడు. అలాగే ఛాయాగ్రాహకుడు చిత్రముల ప్రతిరూపాలను అను అనుపాత నియమాన్ని ఉపయోగించి రూపము చెడకుండా చిన్నవిగాను పెద్దవిగాను కూడా చేస్తాడు. విజ్ఞాన శాస్త్రాల పరికరాల పటాలు సాంఘిక శాస్త్రంలో గీయబడినటువంటి దేశముల పటాలు ఈ అనుపాత నియమంతో గీచినవే. అనగా అవి అసలు వస్తువులకు స్వరూపాలు, నిజమైనటువంటి వస్తువులకు ఇవన్నీ కూడా స్వరూపంగా ఉండేటట్టు మనం నిత్య జీవితంలో ఈ స్వరూపత అనేటువంటి కాన్సెప్ట్ని వాడుతూ ఉంటాము. మరి మన పుస్తకంలో ఇవ్వడం జరిగింది కొన్ని ఆకారాలు. సమాన సంఖ్యలో భుజాలు కలిగినటువంటి అన్ని క్రమ బహుభుజులు ఎల్లప్పుడూ కూడా స్వరూపాలే. ఇక్కడ గమనించండి ఒకసారి. ఫస్ట్ క్రమ బహుభుజులు కావాలి. ఆ క్రమ బహుభుజుల్లో ఫస్ట్ ఏంటంటే సమాన సంఖ్యలో భుజాలు కలిగినటువంటి క్రమ బహుభుజులు అన్నీ కూడా స్వరూపాలే. ఉదాహరణకు మూడు భుజాలు కలిగినటువంటి సమబాహు త్రిభుజము, మరొకటి కూడా మూడు భుజాలు కలిగినటువంటి సమబాహు త్రిభుజము. అయితే మొదటిది మూడు సెంటీమీటర్లు ఉండవచ్చు ప్రతి భుజము, రెండవది నాలుగు సెంటీమీటర్లు ఉండవచ్చు. కానీ రెండు కూడా మూడు భుజాలు ఉండాలి, రెండు కూడా క్రమ బహుభుజులై ఉండాలి. ఉన్నట్టయితే ఆ రెండు క్రమ బహుభుజులు ఎల్లప్పుడూ కూడా స్వరూపాలే అవుతాయి. మరి అలాగే ఉదాహరణకు చతురస్రాలు, అలాగే సమబాహు త్రిభుజాలు, అలాగే వృత్తాలు ఎల్లప్పుడూ కూడా స్వరూప పటాలు అవుతాయి. ఒకవేళ వృత్తాల్లో వ్యాసార్థాలు కూడా సమానంగా ఉన్నట్టయితేనేమో సర్వసమానం అవుతాయి. వేరు వేరు వ్యాసార్థాలు ఉన్నట్టయితే వృత్తాలు మనకి స్వరూపాలు అవుతాయి. అలాగే చతురస్రాలు భుజాల పొడవులు సమానమైతేనేమో సర్వసమానం అవుతాయి. భుజాల పొడవులు వేరువేరుగా ఉన్నటువంటి చతురస్రాలు అయితేనేమో స్వరూప పటాలు అవుతాయని నేర్చుకుంటున్నాం. నెక్స్ట్ ఇది మరి ఒకసారి గమనించండి. బహుభుజులు స్వరూపాలు కావాలంటే రెండు కండిషన్లు పాటించాలి. ఒకటి, సమాన సంఖ్యలో భుజాలు కలిగినటువంటి రెండు బహుభుజులు స్వరూపాలు కావాలంటే వాటి అనురూప కోణాలన్నీ సమానంగా ఉండాలి. రెండవ కండిషన్, వాటి అనురూప భుజాలన్నీ ఒకే నిష్పత్తిలో ఉండాలి. మనకి రెండు మార్కులకు లేదా ఆబ్జెక్ట్ టైప్లో అడుగుతున్న క్వశ్చన్. రెండు బహుభుజులు స్వరూపాలు కావాలి అంటే ఫస్ట్దేమో సమాన సంఖ్యలో భుజాలు ఉండాలి, ఉంటూ వాటి అనురూప కోణాలన్నీ సమానంగా ఉండాలి, వాటి అనురూప భుజాలన్నీ కూడా ఒకే నిష్పత్తిలో ఉండాలి. ఇది కండిషన్. ఇప్పుడు కింద ఒక క్వశ్చన్ ఇచ్చిండు, ఒక చతురస్రము ఒక దీర్ఘచతురస్రానికి స్వరూపము అని అడుగుతున్నాడు. మరి ఒక చతురస్రంలోనేమో నాలుగు భుజాలు ఉంటాయి, దీర్ఘచతురస్రంలో కూడా నాలుగు భుజాలు ఉంటాయి. కానీ దీంట్లో నాలుగు కోణాలు లంబ కోణాలే, దీంట్లో కూడా నాలుగు కోణాలు లంబ కోణాలే, కానీ భుజాల పొడవులు మాత్రం వేరువేరుగా ఉంటాయి. మరి క్రమ బహుభుజులేమో ఎల్లప్పుడూ కూడా స్వరూపాలు అవుతాయి. మరి క్రమభుజ బహుభుజులు కానటువంటివి కావాలి అంటే కొన్ని కండిషన్లు సాటిస్ఫై కావాలి. ఏంటివి? అనురూప కోణాలన్నీ సమానంగా ఉండాలి, వాటితో పాటు అనురూప భుజాలన్నీ కూడా ఒకే నిష్పత్తిలో ఉండాలి. ఈ రెండు రూపటాల్లో అనురూప కోణాలు సమానంగానే అనురూప భుజాలు ఒకే నిష్పత్తిలో ఉండవు, కనుక అవి స్వరూపాలు కావు.
పటాన్ని గమనించండి ఒక్కసారి.
రెండు బహుభుజులు స్వరూపాలు కావాలంటే పై రెండు నియమాల్లో ఏ ఒక్క నియమం సరిపోదు, రెండు నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి.
పటం లోపల బీడీఈ మరియు C D బి సి మరియు డిఈ అనేటువంటి రెండు సమాంతర రేఖల మధ్యలో ఉన్నాయి కాబట్టి వాటి వైశాల్యాలు సమానం.
రెండు నియమాలు కూడా తప్పనిసరిగా పాటించాలి. ఓకేనా? అనురూప కోణాలు సమానంగా ఉండాలి, అలాగే వాటి అనురూప భుజాలన్నీ కూడా ఒకే నిష్పత్తిలో ఉండాలి.
కావున బీడీ త్రిభుజం బీడీఈ వైశాల్యము is equal to సిడిఈ వైశాల్యము అవుతుంది.
నెక్స్ట్ది
ఇది సమీకరణం మూడు అనుకుందాం.
ఇప్పుడు మన చాప్టరే సరూప త్రిభుజాలు కాబట్టి ముందుగా త్రిభుజాలు సరూపత పాటించాలంటే ఏ ధర్మాలు పాటించాలి?
అలాగే సమీకరణం ఒకటి నుండి త్రిభుజము బీడీఈ వైశాల్యము త్రిభుజం ఏడీఈ వైశాల్యము త్రిభుజం బీడీఈ వైశాల్యాల నిష్పత్తి ఏడీ బై బీడీ.
త్రి రెండు త్రిభుజాలు స్వరూపాలు కావాలంటే మనం ఇంతకుముందు నేర్చుకుందేమో రెండు బహుభుజులు, చతురస్రాలు కావచ్చు, దీర్ఘచతురస్రాలు కావచ్చు, పంచభుజి కావచ్చు.
కాబట్టి A D by B D is equal to A D E వైశాల్యము బై బీడీఈ వైశాల్యం రాసుకుందాం.
only ప్రత్యేకంగా త్రిభుజాల గురించి మాత్రమే చర్చిస్తున్నాం.
అలాగే సమీకరణం మూడు నుండి మరి త్రిభుజం బీడీఈ వైశాల్యము త్రిభుజము సిడిఈ వైశాల్యం కాబట్టి మరి ఇప్పుడు ఏం రాసుకుంటున్నాం?
రెండు త్రిభుజాలు స్వరూపాలు కావాలంటే మొదటి కండిషన్ వాటి అనురూప కోణాలు సమానంగా ఉండాలి. అలాగే రెండవ కండిషన్ వాటి అనురూప భుజాలు ఒకే నిష్పత్తిలో ఉండాలి.
త్రిభుజం ఏడీఈ వైశాల్యం బై త్రిభుజం సిడిఈ వైశాల్యం అని రాసుకున్నాం. మరి సమీకరణం రెండు నుండి ఆ వైశాల్యాల నిష్పత్తి ఏఈ బై ఈసీ అయినది.
అనురూప కోణాలు సమానంగా ఉండాలి, అలాగే అనురూప భుజాలు ఒకే నిష్పత్తిలో ఉండాలి.
కాబట్టి మరి ఒకటి రెండు మూడుల నుండి మనం రాసుకున్నటువంటి దానిలో గమనించినట్టయితే A D by B D is equal to A E by E C అయినది.
ఉదాహరణకు పక్క పటాన్ని గమనించండి. ఆ త్రిభుజం పేరు ఏబిసి, రెండవ త్రిభుజం పేరు DEC. ఈ రెండు త్రిభుజాల్లో కూడా కోణం ఏకి కోణం డి సమానం, పైనున్న కోణాలు రెండు కూడా సమానం.
there four మనం నిరూపించవలసింది కూడా A D by B D is equal to A E by E C.
అలాగే కోణం బికు కోణం ఈ సమానం, కోణం ఈకు కోణం బి లంబ కోణం రెండు కూడా తొంభై డిగ్రీలు ఉన్నాయని చెప్తున్నాడు, రెండు కూడా సమానం.
Okay, ఈ విధంగా మనము ఈ సిద్ధాంతాన్ని నిరూపించడం జరిగినది. ఒక్కసారి స్క్రీన్పై మళ్ళీ ఒక్కసారి గమనించండి మొత్తాన్ని.
అలాగే కోణం ఏసీబి, కోణం ఏసీబి ఈ కోణము, అలాగే కోణం డిసిఈ ఈ కోణము, ఈ రెండు కూడా సమానం, ఈ రెండు కూడా సమానం అయిన అయితే వాటి యొక్క అనురూప భుజాల నిష్పత్తి కే అయినట్లయితే అనురూప కోణాలు సమానము, అనురూప భుజాల నిష్పత్తి కే అయితే దీన్ని మనం స్కేల్ గుణకము అంటాం. అప్పుడు ఆ రెండు త్రిభుజాలు ఏమవుతాయంటే స్వరూపాలు అవుతాయి. ఆ రెండు త్రిభుజాలు ఏమవుతాయి? స్వరూపాలు అవుతాయి. దాని స్వరూపానికి రెండు త్రిభుజాల స్వరూపం అని గుర్తు, ఈ గుర్తును రాస్తాము. ఈ గుర్తును సిమిలర్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో స్వరూపం అని చదువుతాం, సిమిలర్. ఓకే, సో ఈ గుర్తును స్వరూపం అని చదువుతాము. ఓకే, రెండు త్రిభుజాలు స్వరూపాలు కావాలి అంటే అనురూప కోణాలు సమానంగా ఉండాలి. అలాగే రెండో కండిషన్ అనురూప భుజాల నిష్పత్తి కూడా సమానంగా ఉండాలి. ఆ నిష్పత్తినే స్కేల్ గుణకం అంటాము. ఎప్పుడైతే ఆ స్కేల్ గుణకం సమానంగా ఉందో ఆ రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు అవుతాయి. రెండు త్రిభుజాలు స్వరూపాలు అయితే A B C similar to triangle D C అని చదువుతాము, రాస్తాము. ఓకే, ఇప్పుడు మరి ఈ స్కేల్ గుణకం ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి. మరి ఈ రెండు త్రిభుజాలు స్వరూపాలు అవుతూ ఈ స్కేల్ గుణకం కే అనేది ఒకవేళ ఒకటి కంటే పెద్దగా ఉన్నట్టయితే, ఒకటి కంటే పెద్దగా అయినట్టయితే మరి పెద్దగా చేయబడినటువంటి పటాలు ఏర్పడతాయి. అంటే మొదటి త్రిభుజం కంటే రెండో త్రిభుజము, మనం గీసినటువంటి రెండో త్రిభుజం అనేది పెద్దగా ఉంటుంది. ఒకవేళ స్కేల్ గుణకం ఒకటి అయినట్టయితే సర్వసమాన పటాలు ఏర్పడతాయి. అంటే ముందు పటం యొక్క కొలతలు ఏ విధంగా ఉంటాయో రెండో పటం యొక్క కొలతలు కూడా అదే విధంగానే ఉంటాయి. ఒకవేళ స్కేల్ గుణకం తక్కువగా ఉన్నట్టయితే, ఒకటి కంటే తక్కువగా ఉన్నట్టయితే మొదటి త్రిభుజం కంటే రెండో త్రిభుజం చిన్న త్రిభుజము అవుతుంది. అయినా చిన్నవి చేయబడినటువంటి పటాలు ఏర్పడతాయి. అంటే ఒకవేళ స్కేల్ గుణకం ఒకటి కంటే పెద్దగా ఉంటే పెద్దవి చేయబడినటువంటి పటాలు ఏర్పడతాయి. Is equal to ఒకటైతే సర్వసమాన పటాలు ఏర్పడతాయి. లెస్ దెన్ ఒకటైతే కొత్తగా ఏర్పడినటువంటి డిఈసి అనేటువంటి త్రిభుజము మొదటి త్రిభుజం కంటే చిన్నగా ఉంటుంది. ఇక్కడ చిన్నగా అంటే మీన్స్ వాటి భుజాల పొడవులు తక్కువగా ఉంటాయి, కోణాలు సమానంగా ఉంటాయి, కానీ భుజాల పొడవులు మాత్రం చిన్నగా అవుతాయి. అయినప్పటికీ ఆ రెండు త్రిభుజాల యొక్క అనురూప భుజాల నిష్పత్తి మాత్రం సమానంగా ఉంటుంది. ఇది మనకి సరూప త్రిభుజాలు పరిచయం గురించి ఈ వీడియో నందు నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా మరి ఈ దీనికి సంబంధించి మనకి ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ఉంది, దాని గురించి నేర్చుకుందాం. Thank you friends. Like, share.